సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఓడిన కార్మికుల సమస్యలపై మా పోరాటాలను మాత్రం వదలమని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో CITU ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్తో కలిసి మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉన్నా CITU మాత్రం ఓటింగ్ను గణనీయంగా పెంచుకోగలిగిందని తెలిపారు. ఓటమితో నిరాశకు నిస్సహాయతకి లోను కాకుండా రాబోయే రోజుల్లో CITU గుర్తింపు సంఘంగా గెలవడానికి కార్మికులతో కలిసి పనిచేస్తామని అన్నారు. గెలిచిన సంఘాలు గుర్తింపు సంఘం, ఏఐటీయూసీ ప్రాతినిధ్య సంఘం, సర్కార్ సంఘం, ఐఎన్టీయూసీ కార్మికులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను విస్మరిస్తే పోరాటాలకు సిద్ధమవుతామని తెలిపారు. ఆర్జీవన్ ఏరియాలో వెయ్యి నూట పదిహేను ఓట్లు వేసిన కార్మికులకు ధన్యవాదాలు తెలిపారు.
ఎట్టకేలకి చాలాసార్లు పోస్ట్పోన్ అయి పోస్ట్పోన్ ఎన్నికలు తత్తంగా మూసింది, ఊపిరి పీల్చుకున్నట్టు అయిపోయింది. మళ్ళీ రెండు సంవత్సరాల దాకా మీకు నిరంతర పోరాటాలు, మేము ఇచ్చిన వాగ్దానాల మీద అమలుపరచకపోతే పోరాటాలు, మేము శాయశక్తుల సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ కొట్లాడింది, నిరంతరం కార్మిక పోరాటాలు ఉన్నాం. ఓడిపోయినామని నిరాశ చెందకుండా పోరాటాలు వదిలిపెట్టాం. ఖచ్చితంగా మా పోరాటాలను కొనసాగిస్తాం. యాజమాన్యం గెలిచిన సంఘాలను నిలదీస్తాం. మేము ఇచ్చిన వాగ్దానాలు సొంతింటి కల కానీ, క్వార్టర్లు కానీ, హాస్పిటల్ కానీ, స్కూళ్ళు కానీ, పెరిగిన ఇన్కమ్ ట్యాక్స్ కానీ నిరంతరం వీటిని ఎప్పటికప్పుడు కార్మికులకు చెప్తూ ఉంటాం, డిమాండ్ చేస్తూ ఉంటాం. ఈ సందర్భంగా చాలామంది కార్మికులు, యువ కార్మికులంతా సిఐటియులో చేరిండ్రు. మా ఓట్ సిస్టమ్ కూడా గణనీయంగా పెరిగింది. గతంలో పద్దెనిమిది పంతొమ్మిది వందలు వస్తే ఈసారి ముప్పై ఏడు వందల చిల్లర వచ్చింది. ఆర్జీఎంలో కూడా మూడు వందల రేట్లు పెరిగినాం. మాకు ఓటు వేసిన ప్రతి కార్మికునికి, మా ప్రతి కార్యకర్తకి, శ్రమపడ్డ కార్యకర్తలకి సింగరేణి కాలరీస్ యూనియన్గా వాళ్ళకి అభినందన తెలియజేస్తూ ఉన్నా. మా సంఘంలో చేరిన వాళ్ళు ఎవరు కూడా నిరాశకు నిస్పృహకు గురికావద్దు. గెలిచిన సంఘాలతోటి ఏమన్నా ఇబ్బందులు తెస్తే ఖచ్చితంగా వాళ్ళకి అండగా నిలబడతాం. ఎవ్వరికి కూడా ఎవ్వరికి తల వంచి బతకాల్సిన అవసరం లేదని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్గా మా కార్యకర్తలందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. రాబోయే కాలంలో మరింత దూకుడుగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ పనిచేస్తుంది.
దాదాపు నిన్న జరిగిన ఎన్నికలలో పదకొండు వందల పదిహేను ఓట్లు వేసిన కార్మికులకు, ఆ ఓట్లు రావడానికి కృషి చేసిన కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా Singareni collieries employees union branch committee తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మా గెలుపు కోసం అహర్నిశలు వార్తలలో కానీ మీడియాలో కానీ ఆకాంక్షించిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈ విలేకరుల సమావేశంలో సిఐటియు నాయకులు మేతరి సారయ్య, ఆసరి శ్రీనివాస్, వేణుగోపాల్ రెడ్డి, ఆరేపల్లి రాజమౌళి, సురేష్, సాయికృష్ణ, సాగర్, రాజు, విజయ్, నారాయణరావు, శ్రీకాంత్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.